బలుసు తిప్పలో వెలసిన వెంకటేశ్వరస్వామి దేవాలయం అభివృద్ధికి దాతలు సహకరించండి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో బలుసుతిప్ప గ్రామంలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని ప్రభుత్వాన్ని మరియు తిరుమల తిరుపతి దేవస్థానం వారిని అలాగే దాతలు సహకరించాలని ఆలయ అర్చకులు మీడియా ద్వారా కోరారు. ఆలయ ధర్మకర్తలు మల్లా డివీర్రాజు శ్రీమతి అమ్మాజీ వారి కుమారులు రాజేష్ కుటుంబ సభ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం వారు అందించిన శ్రీ వెంకటేశ్వర స్వామి శిలా విగ్రహాన్ని మూడు రాత్రులు నిద్రించి కాట్రేనికోన మండలం బలుసు తిప్ప గ్రామంలో ప్రతిష్ఠించబడినది. కావున ఆలయ ధ్వజస్తంభం నిర్మాణానికి దాతలు సహకరించాలని మల్లాడి వీర్రాజు అమ్మాజీ దంపతుల కుమారుడు రాజేష్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ బలుసు తిప్ప లోవెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధికి సహకరించాలని కోరారు.
కొనసాగుతున్నటువంటి భక్తుల యొక్క కృతే నరసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరే కృష్ణస్య కలో వెంకటనాయకః. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు కేవలం ఒక భక్తుల యొక్క అనుగ్రహం చేత ఇక్కడ పూర్వం మత్స్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయ నిర్మాణం చేద్దామనుకుని అది ముందుగానే ప్రతిష్ఠ అయిన తర్వాత ఒక భక్తుల కలలో నేను వెంకటేశ్వరుడిగా కొలువు తీరుతానని చెప్పేసని ఫలానా చోట విగ్రహం ఉందని చెప్పేసని ఆ భక్తులు అక్కడికి వెళ్ళడం, దాని ద్వారా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా కలిసి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయ నిర్మాణం చేద్దామని చెప్పేసని చక్కగా ఎంతో వైభవపేతంగా వైఖానస ఆగమ ప్రకారంగా వా త్రినా త్రి మూడు రోజులు కూడా దీక్షతోటి భక్తి శ్రద్ధలతోటి స్వామివారికి మూడు రోజులు యజ్ఞాన్ని చేసి స్వామివారి యొక్క ప్రతిష్ఠా యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని వైఖానస ఆగమ ప్రకారంగా జరగడం జరిగింది. అప్పటి లగాయతు నుండి కూడా స్వామివారికి ప్రతినిత్యము కూడా ధూపదీప నైవేద్యాలతోటి చక్కగా వైభవపేతంగా స్వామివారిని ప్రతి భక్తులు కూడా ఈ కార్తీక మాసంలో ఈ నెల రోజులు కూడా అత్యంత ప్రీతికరంగా ఈ బలుసు బలుసుతిప్ప గ్రామంలో ప్రతి భక్తులు కూడా నదీ స్నానం ఆచరించి ప్రతి భక్తులు కూడా దీపాలు వదులుకొని వెంకటేశ్వర స్వామి వారి దర్శనము దరిదాపు లేదంటే ప్రతినిత్యము వంద మందికి పైగా వస్తూ ఉంటారు. శనివారం ప్రతి భక్తుల యొక్క గోత్రనామములతోటి కూడా మూడు వందల మందికి పైగానే ఇక్కడ స్వామివారు దివ్యమంగళ దర్శనాన్ని ఇచ్చి భక్తుల యొక్క కోరికలు తీర్చేటువంటి బలుసు నివాసునిగా ఆయన కొలువుదీరుతున్నాడు. ఎంతో మంది భక్తులకి ఈ గ్రామంలో బిడ్డలు లేనటువంటి వారికి బిడ్డలను ఇచ్చాడు. అలాగే ఎటువంటి సంతాన ప్రాప్తి లేని సంతానాన్ని ఇచ్చారు. ఉద్యోగులను ఉద్యోగ ప్రసాదం ప్రసాదించాడు. అలాగే ఏదైతే ఏ కోరికతో అయితే ఆ స్వామివారిని భక్తులు వచ్చి కొలువు తీరుస్తున్నారో వాళ్ళందరికీ కూడా కోరిక తీర్చేటువంటి వెంకటేశ్వరుడిగా ఆయన చక్కని దివ్య అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నారు. అటువంటి స్వామివారిని ప్రతి భక్తులు కూడా దివ్య దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నా. మనం ఈరోజు స్వామివారికి ఇత్తడి మకర తోరణాన్ని ఆలయ అర్చకులైనటువంటి మేము స్వామివారికి కానుక ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు నూతనంగా ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే శిఖరము శిరమిత్యాహు, స్వామివారి యొక్క శిఖర నిర్మాణం చెయ్యాలి. అలాగే ధ్వజం జీవనముచ్యతే, స్వామివారికి ఎదుర్కొన్న ధ్వజస్తంభాన్ని స్వామివారికి ఇక్కడ ప్రతిష్ఠింపజేయాలని చెప్పేసి అని ఆలయ ధర్మకర్త అయినటువంటి మల్లారి వీర్రాజు గారు, వారి సతీమణి, వారి కుమారుడు మల్లారి మా మల్లాడి రాజేష్ గారు, వారి కుటుంబ సభ్యులు శిఖరానికి ధ్వజస్తంభానికి ఈ కార్తీక మాసంలో శ్రీకారం చుట్టడం జరిగింది. కావున యావన మంది భక్త మహాశయులు కూడా ఆ బలుసు నివాసం దర్శనం చేసుకుని మీ శక్త్యానుసారంగా ఈ చూసినటువంటి వీడియోని స్వామివారి యొక్క దివ్యమంగళ దర్శనాన్ని చేసుకుని మీ శక్త్యానుసారంగా స్వామివారికి తులమో ఫలమో ఈ కార్తీక మాసంలో అత్యంత ప్రీతికరమైనటువంటి పుణ్య మార్గాన్ని మనమందరం కూడా భగవత్ స్వరూపంగానే భగవంతుడి యొక్క బలంతో మనమందరం కూడా ఈ యొక్క మానవ జీవితాన్ని కొనసాగించుకోగలం. కాబట్టి మీ వంతు సహాయ సహకారాలు భక్తులందరూ కూడా అందించి ఆ శిఖర నిర్మాణంలో అలాగే ధ్వజస్తంభ నిర్మాణంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య కృపా కరుణాకటాక్ష వీక్షణాలని పొందుతారని కోరుతున్నా. ఈ వాస్తు చాలా గొప్పది. దక్షిణం ఎత్తులో ఉన్నది, అలాగే ఉత్తరం పల్లంలో ఉన్నది. స్వామివారి గ్రామానికి ఉచ్చ స్థితిలో పై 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 వాళ్ళలో స్వామివారు ఉన్నారు. అలాగే ఎదురుకుండా ఉన్నటువంటి గోదావరి నదీ తీరము ఈశాన్య భాగంలోకి ఉత్తర వాహినిగా ప్రవేశిస్తుంది. చాలా తిరుమల క్షేత్రంలో ఎలాగైతే వాస్తు ప్రధానంగా ఉందో అటువంటి వాస్తు పరిపూర్తిగా ఉండేటువంటి దేవాలయంగా స్వామివారు భక్తులందరికీ కూడా అనుగ్రహాన్ని ఇస్తున్నారు. కాబట్టి దినదినాభివృద్ధి చెందుతుంది మన దేవాలయం. కాబట్టి ప్రతి భక్తులు కూడా దర్శించుకుని తరించవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశ్వర.
నా పేరు మల్లాడి వీర్రాజు. ఈ గుడికి మేము ధర్మకర్తగా వ్యవహరిస్తున్నాం. ఇంతవరకు గుడి కట్టడానికి కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో లక్ష్మీనారాయణ స్వామికి జయంతి చేసాం. అప్పుడు కొంత డబ్బు మిగలగా ఈ గుడికని అనుకున్నాం. ఇక్కడ లక్ష్మీనారాయణ చేసి లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం చేసి మత్స్యనారాయణ గుడి కడదాం అనుకున్నాం. ఈ కడుతున్న లోపల మాకంటే ముందరగా ఇంకొక గుడి మత్స్యనారాయణ గుడి కట్టారు. ఆ కట్టడం వల్ల ఇది మాని మళ్ళీ వెంకటేశ్వర స్వామి కడదామని చెప్పి అనుకున్నాం. ఈ లోపల తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మా భార్య భర్తలు ఇద్దరు వెళ్ళి మూడు రోజులు అక్కడ ఉన్నాము. మూడు రోజులు అక్కడ ఉంటే మూడు రోజులు కూడా మాకు నిద్ర లేకుండా చేశారు. ఆయన మత్స్యనారాయణ గుడి ఎవరైతే కట్టారో వారిని పక్కన పెట్టి మీరు వెంకటేశ్వర స్వామి గుడి కట్టమని చెప్పేసి మా గురువు గారు కాళహస్తి శ్రీ స్వరూపానంద స్వామి గారు మాకు చెప్పారు. విద్యా స్వరూపానంద గారు మాకు చెప్పారు. అప్పటి నుంచి ఇక్కడ ఆటంకం లేకుండా ఈ గుడి స్థాపితమైంది. అఖండ విజయంగా అన్ని పనులు ఏర్పాటు జరుగుతున్నాయి. భక్తులు కూడా అనేక మంది ఇక్కడికి వస్తున్నారు. స్వామి.
కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇక్కడ మేము టెంపుల్ అనేది శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా నిత్య పూజలు మన పంతులు గారు చేస్తున్నారు. అదేవిధంగా కోరిన కోరికలు అన్నీ కూడా నెరవేరుతున్నాయి. మా సాయశక్తిలో గుడికి అన్ని సేవలు చేస్తున్నాం. రీసెంట్గా ఏంటంటే పంతులు గారు కొంచెం మకర తోరణం చేయించారు. నలభై వేలు ఖర్చుతోటి ఆయన కోరుకున్న కోరికలు నెరవేరడంతో చేయించుకున్నారు. ఆయనకి అంత శుభమే జరుగుతుంది. వచ్చిన భక్తులు కూడా అంతా జరుగుతుంది. కానీ ఇంకా బాధ ఏంటంటే ఇంకా గుడికి కావాల్సినవి ఇంకా రెండు ఉన్నాయి. ఒకటి ప్రధానంగా మనకి గజస్తంభం ఒకటి, రెండోది శిఖరం. ఎవరైనా ఇచ్చే దాతలు మాత్రం ఉంటే మన గుడికి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైనా కోరుకోవాల్సిందిగా కోరుచున్నాం. అంటే మనకి కావాల్సినవి మాత్రం ఒక గజస్తంభం ఒకటి పెండింగ్లో ఉంది. ఇంకోటి ఏంటంటే శిఖరం ఒకటి కావాల్సి ఉంది. దాతలు మాత్రం నేను ఒకటే అడుగుతున్నాను, మా సాయశక్తిలో మేము చేసాం. ఎవరైనా దాతలు మాత్రం ముందుకు వచ్చి ఇది చేయవలసిందిగా కోరుచున్నాం. జై హింద్.
మరి మల్లాడి వీర్రాజు గారు ఇక్కడ విగ్రహాన్ని పెట్టడానికి మమ్మల్ని తీసుకుని వెళ్ళారండి. ఆరుగురు వెళ్ళామండి. ఆరుగురు వెళ్తే ఆ వెంకటేశ్వర స్వామి మహిమ వలన ఆరుగురు కూడా ఆ విగ్రహాన్ని తెచ్చాం. ఇక్కడ యాభై మంది కూడా పట్టలేకపోయారండి. అంత మహత్వం ఉందండి. ఇక్కడ మొత్తం మీద బాగా చేశారు ఇక్కడ. అందుచేత ఈ స్తంభానికి, ఈ శిఖరానికి వాళ్ళు సహకారం చేయాలని మేము ఆరుగురు వచ్చింది.
ఇప్పటికే వెండి కానీ చాలామంది సెంటర్ ఎమ్మెల్యే గారు శంకు చక్రం చేయించారని కేసు పెట్టి, తర్వాత కొల్లాటి శ్రీని గారు అని ఆయన కూడా కిరీటం చేయించారండి లైటింగ్ లైటింగ్ ఆ వారు వారు ఓలేటి సతీష్ గారు అని ఆయన కూడా అభయహస్తం చేయించారండి.
ఇదిగో.
ఈ మా మిస్సెస్ వీళ్ళందరూ కూడా కలిసి.